ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే పరిశుద్ధాత్మతో మన బంధాన్ని ఇంకా ఇంకా బలపరిచే ఏడు ముఖ్యమైన పదాల గురించి. చాలాసార్లు మనకనిపిస్తుంది కదా, దేవునికి దగ్గరవ్వాలని మనసులో ఉంటుంది, కాని ఏదో తెలియని అడ్డుగోడ ఉన్నట్టు ఫీలవుతాం. ఆ దూరాన్ని తొలగించే తాళం చెవులే ఈ పదాలు.
మరి ఈ ప్రయాణాన్ని ఒక ప్రశ్నతో మొదలు పెడదామా? అదేంటంటే, స్వర్గం వినడానికి ఇష్టపడే భాష ఏదైనా ఉందా? ఆలోచించండి. కొన్ని పదాలుంటాయండి, అవి కేవలం శబ్దాలు మాత్రమే కాదు, అవి మన హృదయం యొక్క స్థితిని తెలియజేస్తాయి. పరిశుద్ధాత్మను మన జీవితంలోకి స్వేచ్ఛగా ఆహ్వానించే ఒక శక్తివంతమైన సాధనాలుగా పనిచేస్తాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
చాలామంది విశ్వాసుల్లో ఈ ఫీలింగ్ కామన్గా ఉంటుంది. ఆధ్యాత్మికంగా ఏదో వెలితిగా అనిపించడం, దేవునికి ఇంకా దగ్గరవ్వాలనే తపన. ప్రార్థనలు చేస్తూనే ఉంటాం, కాని ఎక్కడో ఏదో అడ్డుగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఈ ఏడు పదాలు సరిగ్గా ఆ అడ్డుగోడను బద్దలు కొట్టి ఆకలితో ఉన్న మన ఆత్మకు దేవుని సాన్నిహిత్యాన్ని అందించే దారిని చూపిస్తాయి.
అయితే ఇక్కడ పరిష్కారమేంటంటే కేవలం ఖాళీ మాటలు పలకడం కాదు. అసలు విషయమేంటంటే మన హృదయం యొక్క సరైన వైఖరిని ప్రతిబింబించే కొన్ని ప్రత్యేకమైన పదాలను ఉపయోగించడం. లొంగుబాటు, విశ్వాసం, ప్రేమ ఇలాంటి వాటితో మనం మాట్లాడినప్పుడు పరిశుద్ధాత్మ తప్పకుండా స్పందిస్తారు. ఎందుకంటే ఆయనకు వినయంతో మనస్ఫూర్తిగా ఇచ్చే ఆహ్వానం అంటే చాలా ఇష్టం.
సరే, మరి ఆ పదాల్లోకి వెళ్దాం. మనం నేర్చుకోబోయే మొదటి రకం పదాలు మన కంట్రోల్ని వదులుకోవడం గురించి. మన జీవితంపై మనకున్న పట్టును వదిలేసి ఆ ఉన్నతమైన శక్తికి అప్పగించినప్పుడు నిజమైన స్వేచ్ఛ ఎలా వస్తోందో ఇవి మనకు నేర్పుతాయి.
ఆ మొదటి పదం లొంగుబాటు లేదా సరెండర్. లొంగుబాటు అంటే ఓడిపోవడమని చాలామంది అనుకుంటారు, కానీ అస్సలు కాదు. లొంగుబాటు అంటే మన కంట్రోల్ కోసం ఫైట్ చేయడం ఆపేసి దేవుని ప్రవాహంలోకి అడుగుపెట్టడం. నా ఇష్టం కాదు తండ్రి, నీ చిత్తమే జరగాలి అని మనస్ఫూర్తిగా చెప్పినప్పుడు ఆయన మన జీవితంలో పనిచేయడానికి మనం పూర్తి స్వేచ్ఛను ఇచ్చినట్టు. నిజం చెప్పాలంటే ఈ లొంగుబాటే దేవుని అద్భుతమైన కార్యాలకు పునాది వేస్తుంది. ఈ వాక్యం చూడండి, ఎంత శక్తివంతంగా ఉందో. మీ ప్రయత్నం ఎక్కడ ముగుస్తుందో అక్కడే నిజమైన విజయం ప్రారంభమవుతుంది. అంటే మన స్వంత బలంతో పర్వతాలను కదిలించడం ఆపినప్పుడే దైవిక శక్తి మన ద్వారా పనిచేయడం మొదలవుతుంది. గెత్సేమనేలో యేసుప్రభువు లొంగిపోయిన తర్వాతే కదా మూడు రోజుల తర్వాత పునరుత్థాన శక్తి ప్రవహించింది. సో నిజమైన ఆధ్యాత్మిక బలం, అద్భుతాలు ఎక్కడి నుంచి వస్తాయంటే లొంగుబాటు నుంచే. సరే, లొంగుబాటు మనల్ని సరైన స్థితికి తీసుకొస్తుంది. ఇప్పుడు మనం సంబంధాన్ని నిర్మించే మాటల వైపు వెళ్దాం. ఇవి కేవలం ఆచారాలు, కర్మకాండలు కాదండోయ్, దేవునితో రోజువారీ సజీవమైన బంధాన్ని పెంచే అద్భుతమైన సాధనాలు.
రెండో పదం నివసించు, ఇంగ్లీష్లో అబైడ్ అంటాం. ఈ పదం ఏదో ఒక క్షణం అనుభూతి చెందటం గురించి కాదు, ఆయన సన్నిధిలో స్థిరంగా జీవించాలనే ఒక లోతైన కోరికను సూచిస్తుంది. అంటే కేవలం ఆదివారం ఆరాధనకే పరిమితం కాకుండా ప్రతిరోజూ ప్రతిక్షణం ఆయనతో కనెక్ట్ అయి ఉండటం. ఇలా నిరంతరం ఆయనతో నివసించినప్పుడే మన వివేచన షార్ప్ అవుతుంది, మన శాంతి ఇంకా లోతుగా మారుతుంది.
ఇక మూడో పదం అప్పగించు లేదా ఈల్డ్. అప్పగించుకోవడం అంటే కేవలం దేవుడు చెప్పిన సూచనలు ఫాలో అవడం కాదు, అంతకంటే చాలా లోతైనది. ఇది మనం పరిశుద్ధాత్మకొక సాధనంగా మారిపోవడం. ప్రభూ, నేనేం చేయాలో చెప్పు అని అడగడం ఒక ఎత్తయితే, నన్ను నీ సాధనంగా వాడుకో అని చెప్పడం ఇంకో ఎత్తు. ఇది ఆత్మ మన ద్వారా స్వేచ్ఛగా పనిచేయడానికి దారిని సులభం చేస్తుంది.
ఈ రెండింటి మధ్య తేడాను ఈ పోలిక ఇంకా స్పష్టంగా చూపిస్తుంది. విధేయత అంటే మీరు చెప్పింది నేను చేస్తాను అనడం. కాని అప్పగించుకోవడమంటే మీరు నా ద్వారా చెయ్యాలనుకున్నది నేను చేస్తాను అనడం. చూసారా తేడా? ఒకటి పనిని పూర్తి చేయడం, రెండోది ఒక పార్ట్నర్షిప్. మన ప్లాన్స్ని పక్కన పెట్టి ఆయన ప్రవాహంతో కలిసి పనిచేయడానికి మనల్ని మనం సమర్పించుకోవడం అన్నమాట. ఇది జస్ట్ ఫాలో అవడం కాదు, ఆయనతో కలిసి నడవడం.
ఓకే, ఇప్పటివరకు మన మనసులో ఉండాల్సిన వైఖరి గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఆ విశ్వాసాన్ని యాక్షన్లో ఎలా పెట్టాలో చూపించే పదాల వైపు వెళదాం. ఎందుకంటే నిజమైన విశ్వాసమంటే కేవలం ఫీల్ అవ్వడం కాదు, దాన్ని క్రియాశీలంగా జీవించడం.
నాల్గవ పదం మాట్లాడు, స్పీక్. ఆదికాండంలో మనం చదువుతాం, దేవుడు వెలుగు కలుగుగాక అని పలికాడు, వెలుగు కలిగింది. చూసారా, సృష్టి మాటల ద్వారానే మొదలైంది. అదేవిధంగా మనం పరిశుద్ధాత్మకు అనుగుణంగా మాట్లాడినప్పుడు ఆ క్రియేటివ్ పవర్ మన ద్వారా ప్రవహిస్తుంది. మన స్వరాలు, మన మాటలు చీకటిని తరిమికొట్టి జీవాన్ని ప్రకటించే పవర్ఫుల్ సాధనాలుగా మారతాయి. ఐదవది వేచియుండు, వెయిట్. వెయిటింగ్ అంటే చాలామందికి నచ్చదు కదా, కాని దేవుని రాజ్యంలో వేచి ఉండటమంటే టైం వేస్ట్ చేయడం కాదు. ఇది చాలా యాక్టివ్గా జరిగే ప్రాసెస్. ఈ టైంలోనే పరిశుద్ధాత్మ మనల్ని బలపరుస్తాడు, మనల్ని శుద్ధి చేస్తాడు, రాబోయేదానికోసం మనల్ని సిద్ధం చేస్తాడు. చాలామందికిది ఇబ్బందిగా అనిపించొచ్చు, కాని వేచి ఉండటమంటే దేవుడు మనకోసం పనిచేస్తున్నాడని నమ్మడం.
మనం బైబిల్లో చూస్తే ప్రతి గొప్ప దైవిక కార్యం ముందు ఒక వెయిటింగ్ పీరియడ్ ఉంది. అబ్రహాం గారు వాగ్దానం చేసిన కుమారుడు ఇస్సాకు కోసం దశాబ్దాలపాటు ఎదురుచూశారు. యోసేపు తన కల నెరవేరడానికి ముందు సంవత్సరాలపాటు చెరసాలలో మగ్గిపోయాడు. చివరికి యేసుప్రభు శిష్యులు కూడా పరిశుద్ధాత్మ కోసం మేడగదిలో వేచియున్నారు. వీళ్లందరి ఉదాహరణలు ఏం చూపిస్తున్నాయంటే, వేచి ఉండటం మన విశ్వాసాన్ని పరీక్షిస్తుంది, మన క్యారెక్టర్ని షేప్ చేస్తుంది, రాబోయే ఆశీర్వాదానికి మనల్ని రెడీ చేస్తుంది.
ఆరవ పదం విను, లిసన్. వినడమంటే ప్యాసివ్గా ఉండటం కాదు. ఇది విశ్వాసం, వినయంతో చేసే ఒక యాక్టివ్ పని. మన చుట్టూ ఉన్న ప్రపంచంలోని గోలని, నాయిస్ని పక్కన పెట్టి ఆయన స్వరం కోసం మన హృదయాన్ని సిద్ధం చేసుకోవడం. ఏలియా విషయంలో దేవుడు తుఫాన్లోనో భూకంపంలోనో మాట్లాడలేదు, గుర్తుందా? ఆయన ఒక నిశ్శబ్దమైన చిన్న స్వరంలో మాట్లాడాడు. ఆ నిశ్శబ్దంలోనే దేవుని గైడెన్స్ మనకు దొరుకుతుంది.
సరే, ఇప్పుడు మనం చివరి పదానికి వచ్చేసాం. ఇది అన్నిటికంటే శక్తివంతమైన పదం. ఈ ఒక్క పదం వినయాన్ని, ఆశను, పరిశుద్ధాత్మపై మన పూర్తి ఆధారపడటాన్ని చూపిస్తుంది. ఇదొక ఆజ్ఞ కాదు, మన హృదయం లోతుల్లోంచి వచ్చే ఒక పిలుపు.
ఏడవ చివరి పదం రా, కమ్. రా పరిశుద్ధాత్మ అని మనం పలికినప్పుడు మనమేం ప్రకటిస్తున్నామంటే, నాకు నీవు కావాలి, నువ్వు లేకుండా నేను ఇది చెయ్యలేను అని చెప్తున్నాం. ఒక ఆత్మ దేవునిపై ఆధారపడటాన్ని ఇంతకంటే అందంగా చెప్పలేదు. ఈ పిలుపుకు స్వర్గం ఎల్లప్పుడూ స్పందిస్తుంది.
ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఆత్మ దండయాత్ర చెయ్యడు, ఆయన ఆహ్వానించబడతాడు. అంటే పరిశుద్ధాత్మ ఎప్పుడు బలవంతంగా మన జీవితాల్లోకి రారు. ఆయన మన హృదయం అనే తలుపు దగ్గర నిలబడి తడుతూ ఉంటారు. మనం రా అని మనస్ఫూర్తిగా పిలిచినప్పుడే ఆయన లోపలికి వస్తారు. కాబట్టి మన హృదయం ఆయన్ని యాక్టివ్గా welcome చేయడం చాలా ముఖ్యం.
ఫైనల్గా ఈ ఏడు పదాలు మన ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ఎలా మారుస్తాయో ఒక్కసారి చూద్దాం. మన ప్రయాణం కేవలం కొన్ని విధులను, పద్ధతులను పాటించడం నుండి దేవునితో ఒక సజీవమైన సహవాసంగా మారుతుంది. ఇది రూల్స్ ఫాలో అవడం కాదు, దేవునితో కలిసి జీవించడం.
మరోసారి ఈ ఏడు పదాలను గుర్తుచేసుకుందాం. అవి లొంగుబాటు, నివసించు, అప్పగించు, మాట్లాడు, వేచియుండు, విను మరియు రా. ఇవి మన ఆధ్యాత్మిక పదజాలానికి పునాదిలాంటివి. ప్రతి పదం పరిశుద్ధాత్మతో మనకున్న బంధంలో ఒక కొత్త కోణాన్ని మనకు చూపిస్తుంది.
అవును, ఇవి కేవలం పదాలు కాదండి, పవిత్ర సాన్నిహిత్యం యొక్క పదజాలం. అంటే ఆత్మతో ఒకే లయలో జీవించే జీవితం. ఈ పదాలను మన జీవితంలో భాగం చేసుకున్నామంటే ఇక మన జీవితం నిరంతరమైన ప్రయత్నం, ఆందోళనతో కాదు, శాంతి, స్పష్టతతో నిండిపోతుంది. మన జీవితం ఆత్మతో సింక్ అయినప్పుడు ప్రతి ఆలోచనలో ఆయన స్వరాన్ని, ప్రతి తుఫాన్లో ఆయన శాంతిని మనం అనుభవిస్తాం.
మనం ఈ శక్తివంతమైన వాక్యంతో ముగిద్దాం. ప్రకటన గ్రంథం ఇరవై రెండు పదిహేడు. ఆత్మయు పెండ్లికుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు. చూడండి, బైబిల్లోని ఈ చివరి ఆహ్వానం ఏం చెప్తోందంటే, స్వర్గం, భూమి రెండూ కూడా దేవుని సన్నిధి కోసం ఆశపడుతున్నాయి అని గుర్తుచేస్తోంది. ఈ మాటలు కేవలం పరిశుద్ధాత్మకు ఇష్టమైనవి మాత్రమే కాదు, అవి మన నుండి ఆయన వినాలని ఎంతగానో ఎదురుచూస్తున్న మాటలు.